విద్యుత్ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్ల గుదిబండ ప్రజల నెత్తి మీద మోపడం తగదని, వెంటనే మీటర్లు బిగించే చర్యలు ఆపాలని వామపక్ష పార్టీల నాయకులు డిమాండ్ చేశారు. స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా కరెంటు ఛార్జీలు తగ్గించాలని డిమాండ్ చేస్తూ నెల్లూరు నగరం పెద్ద బజారు నుంచి మటన్ మార్కెట్ వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. స్మార్ట్ మీటర్లను వెంటనే నిలిపివేయాలి, అదనపు కరెంటు ఛార్జీలను తగ్గించాలంటూ నినాదాలు చేశారు. అనంతరం విద్యుత్ సబ్స్టేషన్ ఎదుట ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వామపక్ష పార్టీల నేతలు మీడియాతో మాట్లాడారు. విద్యుత్ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు విద్యుత్ పంపిణీలో ప్రైవేటీకరణకు తొలిమెట్టు అని అన్నారు. కరెంటు స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు, సబ్స్టేషన్లన్నీ కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టేందుకు మోడీ ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం చేపడుతున్న చర్యలని తెలిపారు. కరెంటు బిల్లులో వివిధ రకాల పేర్లతో అదనపు భారాలు విధించి భారీగా ప్రజలపై భారాలు మోపుతున్నారని, తక్షణమే వాటిని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. మొండిగా, దౌర్జన్యంగా స్మార్ట్ మీటర్లు బిగిస్తే కమ్యూనిస్టులుగా ప్రజలతో కలిసి అడ్డుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వామపక్ష పార్టీల నాయకులు, కార్యకర్తలు, సిపిఎం నెల్లూరు నగర కమిటీ సభ్యులు, ప్రజలు పాల్గొన్నారు.
అదానీ కంపెనీకి చెందినటువంటి ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లని కూటమి ప్రభుత్వం వేగవంతంగా బిగించేందుకు చర్యలు ముమ్మరం చేసింది. నెల్లూరులో ప్రజల ఇళ్లకి వెళ్ళి మాయమాటలు చెప్పి ఇవి మంచి మీటర్లని, తక్కువ బిల్లులు వస్తాయని అబద్ధాలు చెప్పి ఈరోజు కొంతమంది ప్రైవేటు వ్యక్తులు ప్రజలు ఇళ్లలో లేని సమయాల్లో కూడా బిగిస్తూ ఉన్నారు. ప్రజలందరికీ మేము చేసేటటువంటి విజ్ఞప్తి, ఈ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు అనేవి మొత్తం విద్యుత్ వ్యవస్థని ప్రైవేటు అదానీ కంపెనీలకు కట్టబెట్టేందుకు ఈ కూటమి ప్రభుత్వం పన్నుతున్నటువంటి పన్నాగం. స్మార్ట్ మీటర్లు అనేటటువంటి మీ ఇళ్లలోకి వస్తే ఇక నెల నెల కరెంటు బిల్లు రాదు. రీఛార్జ్ చేసుకుని ఫోన్ రీఛార్జ్ చేసుకుంటున్నట్టు 50 యూనిట్లు, 100 యూనిట్లు, మనకి ఎన్ని యూనిట్లు కొనగలిగితే అన్ని యూనిట్లు కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఏ సమయంలో కరెంటు బిల్లులు పెంచుతారో తెలియదు. పగలొక యూనిట్ రేటు, రాత్రి ఒక యూనిట్ రేటు, ఆదివారం ఒక యూనిట్ రేటు, పండగ పూట ఒక యూనిట్ రేటు. ట్రావెల్స్ బస్సుల్లో బెంగళూరు, హైదరాబాద్కి వెళ్ళేటప్పుడు రోజుకొక ఛార్జీలు ఎలా పెడతారో గంటకొక విధంగా యూనిట్ రేట్లని మార్చేటటువంటి విధంగా ఈ స్మార్ట్ మీటర్లు అనేటటువంటివి రెడీ చేస్తున్నారు. ప్రజల ఆస్తులని, స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు, సబ్స్టేషన్లు వీటిని మొత్తాన్ని కూడా ప్రైవేట్ పరం చేసేదానికి మొత్తం ఈ ప్రజల యొక్క అందరికీ కూడా విద్యుత్తుని అందుబాటులో లేకుండా ఆ సరఫరాని కూడా ప్రభుత్వం యొక్క బాధ్యత నుంచి తప్పుకొని అదానీ కంపెనీకి అప్పనంగా కట్టబెట్టేందుకు చేస్తున్నటువంటి చర్యలు ఇవి. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ నారా లోకేష్, పవన్ కళ్యాణ్ ఈ స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి అని పిలిపించి ఈరోజు ఇంత ముమ్మరంగా పిలుపు బిగించేందుకు చర్యలకు పాల్పడడం వామపక్ష పార్టీలుగా దీన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. తక్షణమే ఈ స్మార్ట్ మీటర్లు బిగించే చర్యలు ఆపాలి. మీరు ఆ రోజు ప్రతిపక్షంలో ఏ విధంగా అయితే ఈ పగలగొట్టండి, ఈ మంచి కాదని మాట చెప్పారో వాటికి కట్టుబడి ఉండాలని చెప్పి, అదేవిధంగా కరెంటు ఛార్జీల భారం ఈ మధ్యనే మరలా అదనంగా ఒక 13,000 కోట్ల రూపాయల్ని మరలా ట్రూ అప్ ఛార్జీల పేరుతో, సర్దుబాటు ఛార్జీల పేరుతో మోపారు. ఇంతకుముందు 30,000 కోట్ల రూపాయలను మోపున్నారు. కాల్చిన కరెంట్ 500 రూపాయలు అయితే అదనపు ఛార్జీల పేరుతో వచ్చేటటువంటి బిల్లు 700 రూపాయలు ఉంది. ఇది సరైంది కాదు. కరెంటు ఛార్జీలు కూడా తగ్గించాలి, స్మార్ట్ మీటర్లు బిగించే చర్యలు ఆపాలని చెప్పి వామపక్షాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
పార్టీల ఐక్యతగా ఈ స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా, ఆదాని మీటర్లకు వ్యతిరేకంగా, పాత మీటర్ల ముద్దు, ఆదాని మీటర్లు వద్దు అని చెప్పి ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ ఉద్యమం ప్రజల్లోకి పోయి ప్రజా అభిప్రాయాన్ని తీసుకొని ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లేదానికి వామపక్ష పార్టీలు ముందున్నాయి. ఈ ఉద్యమానికి ఎప్పటి నుంచో చేస్తున్నటువంటి ఈ ఉద్యమంలో ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఈ కూటమి వచ్చి మీటర్లు పగలగొట్టండి నేను పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని బిగించేదానికి, ప్రజల మీద భారాలు మోపేదానికి ముందుకు వస్తున్నారు. ఇది కరెక్ట్ అయినటువంటి చర్య కాదు. ఇది ప్రజా ఉద్యమంగా మారి మీ ఒక కంట కన్నీళ్లు తెప్పించే పరిస్థితికి వస్తూ ఉంది. దాన్ని మీరు వెనక్కి తీసుకుని మామూలు పద్ధతుల్ని కొనసాగించాలని చెప్పి ఈ మీటర్లకు వ్యతిరేకమైనటువంటి కార్యక్రమంలో జయప్రదం చేయాలని చెప్పి ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
ఇప్పటికే ప్రజలపైన అధిక ఛార్జీలు పెంచి భారాలు మోపుతూ ఒక తలనొప్పిగా మారుతుంటే ఈ కరెంటు ఛార్జీలు అయితే ఉన్నాయి. అయితే గత ప్రభుత్వం హయాంలో తీసుకొచ్చినటువంటి స్మార్ట్ మీటర్లని గతంలో నుంచి మనం వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఈ స్మార్ట్ మీటర్లు ఉపయోగం వల్ల ప్రజలకి చాలా నష్టం జరుగుద్ది. Prepaid smart meter Adani company. గతంలో టీడీపీ వాళ్ళు కూడా ఈ స్మార్ట్ మీటర్ని వ్యతిరేకించారు. చాలా నారా లోకేష్ గారు అయితే స్మార్ట్ మీటర్లు బిగించేదానికి వస్తే వాళ్ళపైన తిరగబడండి, స్మార్ట్ మీటర్లని పగలగొట్టండి అని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. అయితే ఇవాళ వాళ్ళ అధికారంలో వచ్చిన తర్వాత ఆదాని గ్రూప్ ఆఫ్ కంపెనీ అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బీజేపీ ఏదైతే చెప్తుందో దాన్ని అనుసరించి పోతున్నారు. ఇవాళ వాళ్ళు వేగవంతంగా స్మార్ట్ మీటర్లు బిగించుకుంటూ పోతున్నారు. ఎవరి అంటే ఇళ్లలో ఉన్న వాళ్ళకి కానీ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి కానీ ఎవరికి సంబంధం లేకుండా ఇళ్లలో లేని సమయంలో చూడడం, వాళ్ళ ఇష్టానుసారంగా బిగించేసి వెళ్ళిపోతున్నారు. ప్రజల్లో వీళ్ళ యొక్క అపోహలు ఏ విధంగా తీసుకొస్తున్నారంటే ఈ స్మార్ట్ మీటర్ల వల్ల మీకు చాలా ఉపయోగాలు ఉన్నాయని చెప్పేసి అబద్ధాలు ప్రచారాలు చేసుకుంటూ ఎక్కడికక్కడ స్మార్ట్ మీటర్లు బిగించే చర్యలు చేపట్టారు, వేగవంతం చేస్తున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం నారా లోకేష్ గారిని, టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని, గతంలో మీరే చెప్పారు స్మార్ట్ మీటర్లు చాలా ప్రజలకి చాలా నష్టం కలిగిస్తాయని చెప్పేసి. ఇవాళ ఆ స్మార్ట్ మీటర్లే మీకు ఏ విధంగా ముద్దు అనిపిస్తుంది అనేది మాకైతే అర్థం కావటం లేదు. అందుకే వామపక్షాలుగా దశల వారీగా ఏదైతే స్మార్ట్ మీటర్లు వద్దు, పాత మీటర్లే ముద్దు అని చెప్పి నినాదంతో దశల వారీగా పోరాటాలు చేస్తాం. ఖచ్చితంగా ఈ స్మార్ట్ మీటర్లు ఎక్కడైనా బిగించేదానికి వస్తే తిరగబడే విధంగా ప్రజల యొక్క చైతన్యాన్ని తీసుకొస్తాం. మా ఇళ్ల కాడ కానీ ఎక్కడైనా వస్తే మటుకు ఖచ్చితంగా ఈ స్మార్ట్ మీటర్ని పగలగొడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు స్మార్ట్ మీటర్లు ప్రజలకు భారమని వీటిని పగలగొట్టమని చెప్పి మేము అధికారంలోకి వస్తే స్మార్ట్ మీటర్లని బిగించమని చెప్పి హామీ ఇచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తడవగానే ఇళ్ల మీద పడి దౌర్జన్యంగాను ప్రజలకు ఇష్టం లేకుండా కూడా ఈ స్మార్ట్ మీటర్లు బిగించే పనికి పూనుకుంటుంది. ఈ స్మార్ట్ మీటర్ల వల్ల ప్రజల యొక్క జేబులు కొల్లగొట్టి వాళ్ళందరినీ అప్పుల పాలు చేసి కరెంటుకి ఇంకా దేహి అని చెప్పి ప్రభుత్వాన్ని అడుక్కునే దశకి మరలా నెట్టబోతూ ఉంది. కాబట్టి స్మార్ట్ మీటర్ల బిగింపుని ప్రజలు ఎక్కడికక్కడే అడ్డుకొని ఎవరైనా స్మార్ట్ మీటర్లు బిగించడానికి వస్తే వాళ్ళందరినీ ఎదుర్కొని స్మార్ట్ మీటర్లు బిగించకుండా ప్రజలు అడ్డం తిరగాలని, తలల పగలగొట్టమని చెప్పినటువంటి లోకేష్ ఈరోజు అదే స్మార్ట్ మీటర్లు వద్దంటే ప్రజలు తలలు పగలగొట్టడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఈ స్మార్ట్ మీటర్ల బిగింపుకు వ్యతిరేకంగా వామపక్షాల ఆధ్వర్యంలో జరుగుతున్న ఉద్యమంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను.
Socialist Unity Centre of India Communist Party తరఫున ఎం బసవరాజు నా పేరు. ఇక్కడ పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నాను. ముఖ్యంగా విద్యుత్ సవరణ బిల్లు 2023 కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన తర్వాతే విద్యుత్తును పూర్తిగా ప్రైవేటీకరణ చేసే భాగంగానే వీళ్ళు ఈ విధానాన్ని అవలంబిస్తున్నారు. స్మార్ట్ మీటర్లు తీసుకొస్తున్న ఉద్దేశం అంటే ఆదానికి పూర్తిగా విద్యుత్తును అప్పచెప్పే భాగంలో జరుగుతున్నాయి కాబట్టి ఈ స్మార్ట్ మీటర్లను పూర్తిగా ఆపాలని చెప్పేసి ఏ విద్యుత్ ఛార్జీలు అయితే పెంచుతున్నారో వాటిని అదనపు ఛార్జీని పూర్తిగా ఉపసంహరించిన డిమాండ్తో వామపక్షాల పార్టీల ఆధ్వర్యంలో ఒక నెల నుండి ఈ యొక్క కార్యక్రమం టేకప్ చేస్తున్నాము. ఇంకా భవిష్యత్తులో ఉద్యమ కార్యాచరణ ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college. DMart ఎదురుగా మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.
Hi Nellore, please subscribe to N3 TV.